రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ నేనంటున్నా మోడీకి ఏ మోడీ బీజేపీ మోడీ బ్రిటిషానికే భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎట్ట భయపడుతుంది అని చెప్పి ఈ రోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక కేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టుడు దరిద్రుడు ఈ రోజు ఎక్కడ రా మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇవాళ చెండు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇలా మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యులందరూ గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తన్ని తరమేసే రోజున ముందు గుర్తు పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్న ఒక మాట డీల్ లో నువ్వు అనిల్ అంబానీకి ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవా చేశావు మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు కేడుని మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పండుతున్నారు ఒక్క మాట ఇలాంటి చరిత్ర నాయకులు ఈ దేశానికి ఇచ్చిందా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసే చరిత్ర ఇవాళ బీజేపీకి ఉన్నది భయపడ్డడా రాహుల్ గాంధీ ఇవాళ ఎవరైతే ద్వేషం పెంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టు పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క పార్టీ యొక్క కల్చర్ మేము ప్రేమ ఇస్తున్నాం మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు విడగొట్టే మోడీకి తండ్రి తడివి కొట్టే రోజు మన కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను అంటూ రక్షనాలుగా ఒక మాట చెప్తున్నా మిత్రులారా నలభై ఐదు సంవత్సరాల బీజేపీ నలభై ఐదు సంవత్సరాల బీజేపీ ఇలా నూట నలభై ఐదు చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినంరా రా ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఈడీని ఎనిమిది ఆఫ్ ది డెమోక్రసీగా చేసిండు దేశంలో ఎవరైనా ప్రజాస్వామిక వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులకు పూజకొలుపుతున్నా మోడీని పాతాలంలో లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను కాంగ్రెస్ నేతలందరూ కూడా తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ మీరు కొట్టారండి తెలంగాణ కాంగ్రెస్ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఇలా భయపడిపోతున్నారు మోడీ అమిత్ షా రేపటి కనుక అధికారంలోకి వస్తుందని ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితులు వస్తే మా బతికేందని చెప్పేలా మోడీ చూస్తున్న పరిస్థితి కాబట్టి మోడీ అమిత్ షా ఉన్న స్థితిని గమనించి కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీ అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి ధన్యవాదాలు